శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం, కవాడిపల్లి గ్రామం, అబ్దుల్లాపూర్మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ యొక్క దేవాలయంలో అత్యంత వైభవంగా భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులు కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని స్వయంభూగా వెలిసింది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. దేశము రాష్ట్రం నలుమూలల నుంచి కూడా దేశము మరియు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క గ్రామ ప్రజలు ఎంతో అద్భుతంగా ఈ యొక్క దేవాలయాన్ని దినదినాభివృద్ధి చెందుతున్నారు. మరియు ప్రతి శనివారం కూడా ఇక్కడ దేవాలయంలో అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులకు కొంగుబంగారంగా నిలుస్తున్నది ఈ యొక్క సీతారామచంద్ర స్వామి. ఈ యొక్క సీతారామచంద్ర స్వామి భక్తులందరికీ కూడా ఆయురారోగ్యాలు కల్పించాలని, ఐశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటున్నాము. ఓం శ్రీమాత్రే నమః.
ఈరోజు కవాడిపల్లి గ్రామంలోని శ్రీ శ్రీ కోదండ రామచంద్ర స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం ఇట్లా మన కవాడిపల్లి గ్రామంలోని శ్రీరాముడు ఉత్తర ద్వారం ఉన్నాడు కాబట్టి ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు మంచి రోజు కాబట్టి ప్రజలందరూ రాష్ట్రం నుంచి కానీ మన ఎక్కడి నుంచి కానీ ప్రజలందరూ వచ్చి మన రాముల వారిని దర్శించుకొని దాదాపు శ్రీరామనవమి కానీ ఈ దీనికి కానీ జనవరి 1 కానీ రోజు నిత్య ప్రతి శనివారం అన్నదానమయ కార్యక్రమం ఇట్లా స్టార్ట్ చేసినాము. కాబట్టి అందరు భక్తులు సహకరిస్తున్నారు, పెద్దలు, గ్రామ పెద్దలు కానీ భక్తులు కానీ దాని సహకారంతో మేము ఇట్లా కమిటీ, ఆలయ కమిటీతోటి కానీ దీనికి అభివృద్ధిగా ముందుకు తోడ్పడుతూ దీన్ని రోజుకింత దినదిన అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాము. దీనికి ముఖ్యంగా అందరం సహకరిస్తేనే మన ఆలయం అభివృద్ధి అవుతుంది. కాబట్టి దీనికి తోడు ప్రతి శనివారం ఇంతకుముందు లేకుండా ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం ప్రతి దాతలు వస్తున్నారు, దాతలతోటి పెడుతున్నాము. దాతలు సహకరం లేనప్పుడు ఆలయ కమిటీ పెడుతున్నది. దాంతో మా రాముల వారు ప్రత్యేకంగా వెలిసింది కాబట్టి అందరూ దీనికి భక్తులు వచ్చి అందరూ ఆ దర్శనం చేసుకొని ఆ.